Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసం రోజున ఆ శివుని యొక్క అనుగ్రహం మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ ఎపిసోడులో సాయి సచ్చరిత్ర గొప్పతనాన్ని, సాయి సచ్చరిత్ర యొక్క లీలను మనం ఈ కథ విని తెలుసుకుందాం. నా సాయి సచ్చరిత్ర కోసం నేను ప్రాణానికి తెగించాను. ఎవరు ఈ పని చేశారు? ఎటువంటి పరిస్థితుల్లో ఈ పని చేయవలసి వచ్చింది? అసలు ఏం జరిగింది అనే విషయాన్ని అందరం కలిసి ఇది విని తెలుసుకుందాం.
భజరే మానస గురుచరణం దుస్తర భవసాగర తరుణం. భజరే మానస గురుచరణం దుస్తర భవసాగర తరుణం. గురు మహారాజ్ గురు జయ జయ, గురు మహారాజ్ గురు జయ జయ, సాయినాథ సద్గురు జయ జయ, సాయినాథ సద్గురు జయ జయ. సాయి కుటుంబం ఇదే సద్గురు సాయి కుటుంబం.
1985లో ఒకసారి నా స్నేహితుల్ని కలవడం కోసం నేను చికాగోలోని దక్షిణ ప్రాంతం వైపు వెళ్ళడం జరిగింది. ఆ దక్షిణ ప్రాంతమంతా ఎక్కువగా నల్లజాతి వారుంటారు. అదే చోట దారిదోపిడీలు, కొట్లాట్లు, హింసాత్మక చర్యలు జరుగుతూ ఉంటాయి. ఒక దగ్గర మేమందరం కూర్చుని మాట్లాడుకున్నాము. ఇంతలో చీకటి పడింది. నా స్నేహితురాలు వేరే చోటకు వెళ్ళవలసి ఉండడంతో నన్ను తన కారులో ఇంటికి దిగబెట్టలేకపోయింది. నా గురించి నువ్వు చింతపడకు, నేను బస్సులో వెళ్తాను అని చెప్పాను. దానికి నువ్వు దక్షిణ ప్రాంతంలో తిరగడానికి ధైర్యం ఉన్నదానిగా కనబడుతున్నావు అన్నది.
నేనెందుకు భయపడాలి అన్నాను. నా దగ్గర నా బైబిల్ ఉంది, అదే నా శ్రీ సాయి సచ్చరిత్ర. అది విని ఆమె నవ్వుకుని వెళ్ళిపోయింది. అక్కడ బాగా చీకటిగా ఉంది. చలిరాత్రి, డిసెంబరు నెల. ఇంతలో బస్సు రావడం చూసి ఆనందించాను. లోపలికి పోయి మూడవ వరుసలో కూర్చున్నాను. అది కూడా వెనుక భాగంగా కాకుండా దానికి వ్యతిరేకంగా కూర్చున్నాను. దానివల్ల నన్ను డ్రైవరు దగ్గరున్న అద్దం ద్వారా చూడగలడు. బస్సు తర్వాత స్టాపులో ఆగింది. తుంటరి మోక కొంతమంది నా వెనకగా కూర్చున్నారు. నా హ్యాండ్ బ్యాగు నా దగ్గరే ఉంది. దాని జిప్పు కాస్త తెరచి ఉంది. తర్వాత బస్సు ఆగగానే ఆ కుర్రాళ్ళు నా మీద పడి నా చేతిలోని బ్యాగ్ లాక్కున్నారు. వెంటనే బస్సు దిగిపోయారు. నేను గబాలున లేచి వారి వెనుకగా పరిగెట్టాను. నా బాధంతా ఆ బ్యాగులో ఉన్న శ్రీ సాయి సచ్చరిత్ర గురించే. ఇంతలో ఆ మూక నా బ్యాగులో దొరికిన డబ్బు తీసుకుని దాన్ని విసిరివేసి పోయారు. ఇదంతా చూస్తున్న బస్సు డ్రైవరు బస్సు ఆపివేసి కూర్చున్నాడు. నా బ్యాగ్ తీసుకుని దాంట్లో సచ్చరిత్ర ఉన్నట్లు గ్రహించాను. తిరిగి బస్సు ఎక్కాను. నన్ను చూసిన డ్రైవరు ఇలా అన్నాడు, వారి వెనక అలా పరిగెట్టకుండా ఉండవలసింది. వాళ్ళు నిన్ను పిస్తోల్తో కాల్చివేస్తారు. నువ్వు ఇంత తెగించి వెళ్ళావు కదా, ఆ బ్యాగులో నీకు కావలసిన ముఖ్యమైనది ఏదైనా ఉందా అని అడిగాడు. నా కళ్ళంట నీళ్లు కారుతుండగా అవును అన్నాను. దాంట్లో సచ్చరిత్ర ఉంది. అది నాకు బైబిలు లాంటిది. నేను దాన్ని వదిలి బ్రతకలేను. నా మాటలు విని డ్రైవరు ఆశ్చర్యపోయాడు. తర్వాత బస్సు కదిలింది. శ్రీ సాయి సచ్చరిత్ర బలమేమిటో నాకు బాగా తెలుసు. అయితే ఈ సంఘటనతో అది నాకు ప్రత్యక్షంగా అనుభవానికి వచ్చింది. బాబా నన్ను భౌతికంగా కూడా రక్షిస్తున్నారని తెలిసింది. నాకు తెలుసు అది మామూలు పుస్తకం కాదని. అది నా పూజాగదిలో దాచుకుంటూ ఉంటాను. దాని యొక్క దైవత్వపు ప్రకంపనాలు దురదృష్టాలను, దుష్టశక్తులను కలిగిన చీకట్లను రూపుమాపగలవు. నాకు బాగా గుర్తుంది. అనేక ఇంటర్వ్యూలకు, మీటింగులకు, ప్రదర్శనలకు వెళ్ళినప్పుడు నాతో పాటు సచ్చరిత్రను తీసుకుని వెళ్ళేదాన్ని. దాని బలం వల్లనే ఎన్నో విజయాలను సాధించాను. ఎన్నో కష్ట సమయాల్లోనూ ఏకాంతంగా ఉండేటప్పుడు కూడా నేను నా హృదయానికి సచ్చరిత్ర పుస్తకాన్ని హత్తుకుని ఉండేదాన్ని. అనేక సందర్భాల్లో పుస్తకమే హత్తుకుని నన్ను ఓదార్చేది. శ్రీ సాయి సచ్చరిత్ర గురించి ఎన్ని గ్రంథాలనైనా వ్రాయగలను. కానీ ఒకే ఒక్క చివరి మాట ఉంది. అదే, నీకు ఏదైనా పుస్తకం దగ్గర ఉంచుకోవాలని ఉంటే అది శ్రీ సాయి సచ్చరిత్ర అని తెలుసుకో. ఇది విన్నీచిట్లూరి చెప్పిన ప్రకారం గ్రహించబడింది.
సాయి సచ్చరిత్ర చాలా అద్భుతమైన పుస్తకం అది. ప్రతి సాయి భక్తులు కూడా ఈ సాయి సచ్చరిత్రలోని ప్రతి వాక్యాన్ని మాట మాటికి చదువుకుని మొత్తం పుస్తకం అంతా తెలిస్తే, పుస్తకం అంతా చదివితే ఆ సాయి సచ్చరిత్రలో చెప్పిన విషయం ఏమిటో అవగాహన వస్తుంది. ఆ సాయినాథుని మీద ప్రగాఢమైన నమ్మకం ఏర్పడుతుంది. కాబట్టి సాయి భక్తులారా, అందరూ కూడా వీలైనంత వరకు ఈ సాయి సచ్చరిత్ర పారాయణ చేస్తూ మనం ఎక్కడికి వెళ్ళినా ఆ సచ్చరిత్రను మన వెంట తీసుకుని వెళదాం. ఇంత అద్భుతమైన కథ విన్నాము. అలాగే శ్రీ సాయి సచ్చరిత్ర యొక్క గొప్పతనాన్ని, లీలను కూడా విన్నాం. కాబట్టి ఈ కథను మన సాయి భక్తులందరికీ, భగవద్భక్తులందరికీ షేర్ చేసి, అలాగే ఒక లైక్ చేసి మీ విలువైన కామెంట్ను కూడా చేసినట్లయితే మీరు మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మళ్ళీ మరొక అద్భుతమైన ఈ సాయి లీలతో మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం, కులమతాలు లేనిది కలిసిమెలిసి ఉండేది సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మోహనవాణి మదిని దోచే.